తెహ్రీకి లబైక్ పార్టీ పాకిస్తాన్లో గాజా శాంతి కోసం నిరసనలు చేపట్టారు. గత 4 రోజుల నుంచి వీళ్ళు నిరసనలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ట్రంప్ తీసుకొచ్చినటువంటి 20 సూత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ ఫార్మాట్లో ఇజ్రాయేల్కే చాలా లాభం చేకూర్చేలాగా ఉన్నాయి. ఇవి పాలస్తీనా ప్రజలకి శరాఘాతంలా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఫార్మాట్ను మార్చాలి అంటూ ఇక్కడ నిరసనలు అయితే తెలిపారు. ఈ తెహ్రీకే లబైక్ పార్టీ యొక్క కార్యకర్తలు అందరూ కూడా ఆందోళనలు చేపట్టి పాకిస్తాన్లో అల్లుకొల్లాలం సృష్టించేశారు. అయితే అనేక మంది చనిపోయారు. ఇందులో ఆందోళనకారులు చనిపోయారు, పోలీసులు ఒక 5గురు చనిపోయారు, ఒక అధికారి కూడా చనిపోయాడు. ఇలాంటి పరిస్థితుల్లో లాఠీ చార్జ్ కూడా చేయాల్సి వచ్చింది. అలాగే వాళ్ళ పైన దాడి కూడా చేయాల్సి వచ్చింది వాళ్ళని నిలువరించడానికి. ఈ క్రమంలోనే TLP chief Saad Rizvi కూడా గాయాలయ్యాయి. నిన్న గాయాలైనప్పుడు మామూలుగానే సాధారణ గాయాలయ్యాయి అనుకున్నారు. కానీ ఆసుపత్రిలో చేరిన తర్వాత తెలిసింది ఆయనకి బుల్లెట్ కూడా తగిలినట్టు తెలుస్తుంది. విషమంగానే ఉందంట ఆయన పరిస్థితి. ప్రస్తుతానికైతే ప్రాణాల కోసం పోరాడే పరిస్థితి. అతను బ్రతకొచ్చు, బ్రతకపోవచ్చు అని వైద్యులు అయితే చెబుతున్నారు. కానీ ఈ విషయాన్ని మాత్రం బయటికి రానివ్వకుండా జాగ్రత్త పడుతున్నారు. ఇప్పుడు ఈ విషయంలో ఆఫ్ఘనిస్తాన్ కూడా సపోర్ట్ చేసిందన్న విధంగా పాకిస్తాన్ పోలీసులు అయితే అతన్ని పూర్తిగా నిర్బంధించేశారు. దీని వెనక ఖచ్చితంగా ఆఫ్ఘనిస్తాన్ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన్ని అయితే విడిచిపెట్టొద్దు. దీని వెనక ఎవరెవరు ఉన్నారో లెక్క తేల్చిన తర్వాతే ఏదైనా చేద్దాం తప్ప ప్రస్తుతానికైతే రిజ్వీని మాత్రం నిర్బంధంలోకి తీసుకోమని చెప్తున్నారు. అయితే రిజ్వీ మాత్రం హాస్పిటల్లో ఉంటూనే మా వాళ్ళు చాలామంది చనిపోయి ఉంటారు, నేను చర్చలకి సిద్ధమే, నాతో చర్చలు జరపండి అంటూ ఇప్పుడైతే ఒక ప్రకటన అయితే విడుదల చేశాడు. కానీ పాకిస్తాన్ పోలీసులు అవేం పట్టించుకోవడం లేదు. దీని వెనక ఖచ్చితంగా ఆఫ్ఘనిస్తాన్ ఉంటుందనే ఉద్దేశంతో అతన్ని అయితే నిర్బంధిస్తున్నారు. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ ఇప్పటికే టీటీపీతో పాటు తాలిబాన్లు కూడా పాకిస్తాన్ సైన్యానికి నిద్ర లేకుండా చేస్తున్నారు. వాళ్ళు చేసినటువంటి దాడులకి పాకిస్తాన్ కకావికలమైపోతుంది. దాదాపు 60-70 మంది సైనికులు చనిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ వాళ్ళ మీద చేసినటువంటి దాడులు కూడా సాధారణ పౌరులు కూడా చనిపోతున్నారు. కాబట్టి అటువైపు ఖచ్చితంగా ఆఫ్ఘనిస్తాన్ ఇందులో ఉంది, TLP దీంట్లో, లేకపోతే అక్కడ శాంతి ఒప్పందం జరిగింది గాజాలో, అలాంటి సమయంలో ఎవడైనా ఇలా నిరసనలు చేస్తాడా? కాబట్టి దీని వెనకాల ఏదో కుట్ర ఉందని వాళ్ళు భావిస్తున్నారు పాకిస్తాన్ పోలీసులు.